అందరికీ నమస్కారం. Welcome to Untold History Telugu channel. I C eight fourteen the Kandahar hijack అనే పేరుతో ఒక వెబ్ సిరీస్ నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతోంది అవుతోంది కానీ ఈ సిరీస్ ఒక సీరియస్ controversy ని క్రియేట్ చేసింది. అసలు విషయం ఏమిటి అంటే కాందహార్ హైజాక్ నైన్టీన్ నైన్టీ నైన్లో నిజంగా జరిగింది. ఈ జరిగిన ఇన్సిడెంట్నే ఇప్పుడు వెబ్ సిరీస్గా చిత్రీకరించారు. కాందహార్ హైజాక్ గురించి వినని వారు ఎవరూ ఉండరు. ఏడు రోజులు కొనసాగిన ఈ డెడ్లాక్ ప్రపంచం మొత్తం దృష్టిని ఆకర్షించింది. ఇది భారతదేశ హైజాక్ చరిత్రలో చాలా విషాదకరమైన సంఘటనగా మిగిలిపోయింది. ఎందుకు అనేది ఈ వీడియో చూస్తూ ఉంటే తెలుస్తుంది. సో ఇలాంటి సంఘటనని వెబ్ సిరీస్గా సిక్స్ ఎపిసోడ్స్గా నిర్మించారు. ప్రతి ఎపిసోడ్ నలభై నుండి యాభై నిమిషాల నిడివితో ఉంటుంది. ఆడ్రియన్ లెవీ అండ్ తిశాంత్ శ్రీవాత్సవ అనేవారు కలిసి దీనికి స్క్రిప్టును రాశారు. అనుభవ్ సిన్హా దర్శకత్వం వహించాడు. ఇక్కడ మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, ఆడ్రియన్ లెవీ అనేవాడు the Guardian and బీబీసీలలో పనిచేసినవాడు. ఈ రెండు కూడా భారత్కి వ్యతిరేకంగా రాతలు రాస్తూ ఉంటాయి. సో ఈ నేపథ్యంలోని వాడు ఆడ్రియన్ లెవీ. ఈ సిరీస్ లేపిన వివాదం ఏమిటి అంటే ఐసీ ఎయిట్ ఫోర్టీన్ అను నంబర్ గల ఫ్లైట్ని పాకిస్తానీ టెర్రరిస్టులు హైజాక్ చేశారు. ఇది ప్రూవ్డ్. తర్వాత భారత నిఘా సంస్థలు, దర్యాప్తు సంస్థలు దీనిని క్లియర్గా ప్రూవ్ చేశాయి. అయితే ఈ పాకిస్తానీ టెర్రరిస్టులు హైజాక్ చేసిన తర్వాత భోలా అని, శంకర్ అని ఒకరిని ఒకరు సంబోధించుకున్నట్టుగా ఈ వెబ్ సిరీస్లో పెట్టారు. కరడుగట్టిన ఉగ్రవాదులకు భోలా అని, శంకర్ అని ఎందుకు పేర్లు పెట్టారు అన్నది controversy. భోలా అన్న శంకర్ అన్న రెండూ కూడా శివుని పేర్లే, హిందూ పేర్లే. సిగ్గు లేకుండా టెర్రరిస్టులకు అలా ఎలా పేర్లు పెడతాయన్నది controversy యే కదా. ఈ వెబ్ సిరీస్ గత నెల ఇరవై తొమ్మిదిన స్ట్రీమింగ్ స్టార్ట్ అయింది. అయిన రోజు నుండి శంకర్ భోలా పేర్లను ఎలా పెడతారు దద్దమ్మల్లారా అంటూ దుమారం చెలరేగింది. శశిరంజన్ అను న్యాయవాది దీని గురించి ఈ సిరీస్లో చాలా తప్పులున్నాయి, చరిత్రను వక్రీకరించేలా ఇది ఉంది, హిందూ సమాజం యొక్క మనోభావాలను కించపరిచేలా ఉంది అంటూ పిటిషన్ని కూడా వేశారు. దీని తర్వాత బాయ్కాట్ బాలీవుడ్, బాయ్కాట్ netflix అంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ చేయడం మొదలైంది. కాందహార్ హైజాక్ చేసిన వారు నిజానికి హర్కత్ ఉల్ జిహాద్ అను పాకిస్తాన్ టెర్రరిస్టు సంస్థకు చెందినవారు. వారి పేర్లు ఇబ్రహీం అఖ్తర్, షాహిద్ అఖ్తర్ సయీద్, సన్నీ అహ్మద్ ఖాజీ, జహూర్ మెస్త్రి అండ్ షకీర్. వీరే ఐసీ ఎయిట్ ఫోర్టీన్ ఫ్లైట్ని హైజాక్ చేసిన వారని ఎప్పుడో ప్రూవ్ అయింది. ఇలా ప్రూవ్డ్ పాకిస్తాన్ టెర్రరిస్టుల పేర్లు ఎదురుగా కనబడుతూ ఉంటే వారికి శంకర్ అని, భోలా అని ఎలా పేర్లు పెట్టారు? శంకర్ అని పిలవడం ఏమిటి, భోలా అని పిలవడం ఏమిటి? ఈ విధంగా పిలిచి హిందూ సమాజాన్ని కించపరచడానికి కాదా? ఇలా చేయవలసిన అవసరం ఏమిటి అన్నది controversy అయ్యింది. సో దీనిపై భారత ప్రభుత్వం కూడా సీరియస్ అయ్యింది. నెట్ఫ్లిక్స్కి సమన్లు పంపించింది. దీంతో netflix దిగివచ్చింది. మరోసారి ఇలాంటి తప్పిదం జరగకుండా చూసుకుంటామని, చరిత్రని వక్రీకరించకుండా, ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా జాగ్రత్త పడతామని అపాలజీ చెప్పింది. అయితే ఈ ఇష్యూపై హిందూ దేవుళ్ల పేర్లు టెర్రరిస్టులకు ఎలా పెడతారు అని ఆందోళన చేసేవారితో పాటు భావ ప్రకటన స్వేచ్ఛ ఉండాలి, ఏ మూవీ అయినా దర్శకుడు తనకు నచ్చిన విధంగా ప్రేక్షకులు ఆదరించే విధంగా నిర్మించడానికి ప్రయత్నిస్తాడు, అతనికి అలాంటి స్వేచ్ఛ ఉండాలి అంటూ మాట్లాడేవారు కూడా ఉంటారు కదా. ఏ దర్శకుడైనా, ఏ నిర్మాత అయినా, రచయిత అయినా అతను ఏ అడవిలోనో ఏ సముద్రంలోనో మనుషులకు సంబంధం లేకుండా జీవించడు కదా, మానవ సమాజంలోనే జీవిస్తాడు. అందువల్ల తోటివారి మనోభావాలు దెబ్బతినకుండా కూడా అతడు చూసుకోవాలి. అంతేగాని దెబ్బ తినేలా చేస్తాను, నాకు స్వేచ్ఛ కావాలి అంటే ఎలా? అలా చేస్తే అప్పుడు ఇలాగే అవుతుంది. Boycott Bollywood, boycott Netflix hash ట్యాగులు ఆన్సర్ చేస్తాయి ఇలాంటి మాటలకి. అయితే ఈ వెబ్ సిరీస్లో శంకర్ బోలా పేర్ల ఇష్యూనే కాకుండా సిరీస్ అంతా చూస్తూ ఉంటే టెర్రరిస్టులను చివరకు డైరెక్టర్ హీరోలను చేస్తాడా కొంపదీసి అన్నట్టుగా సాగుతూ ఉంటుంది. మీకు ఈ ఇష్యూని గురించి క్లియర్గా అర్థం కావాలంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కాందహార్ హైజాక్కి సంబంధించిన రియల్ స్టోరీని షార్ట్గా వినాల్సి ఉంటుంది. సో ఒకసారి వినండి. ic eight fourteen అనేది ఇండియన్ ఎయిర్లైన్స్కి చెందిన ఒక ఫ్లైట్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగవ తేదీన నేపాల్ రాజధాని కాఠ్మాండు నుండి నూట తొంభై మందితో టేకాఫ్ అయ్యింది. ఇది ఢిల్లీకి చేరవలసి ఉంది. నూట తొంభై మందిలో నూట డెబ్బై తొమ్మిది మంది ప్రయాణికులు, పదకొండు మంది ఫ్లైట్కు సంబంధించిన సిబ్బంది. ఇండియా టైం ప్రకారం సాయంత్రం నాలుగు గంటలకు ఫ్లైట్ టేకాఫ్ అయ్యింది. అక్కడ నాలుగు ముప్పై తొమ్మిదికి ఫ్లైట్ గగనతలంలోకి ప్రవేశించింది. అప్పుడు ఒక టెర్రరిస్టు మాస్క్ ధరించి చేతిలో రివాల్వర్ అండ్ గ్రెనేడ్లను పట్టుకుని కాక్పిట్లోకి వచ్చాడు. నాలుగు యాభై ఆరు నిమిషాలకు ఫ్లైట్ hijack అయినట్టుగా మొదటిసారి ప్రకటన వెలువడింది. కాందహార్ hijack టైంలో భారతదేశ ప్రధానిగా వాజ్పేయి ఉన్నారు. వివేక్ కట్జు అను సీనియర్ అంబాసిడర్ అండ్ రైటర్ ఈయన ఈ ఇష్యూలో సంధానకర్తగా వ్యవహరించారు. ఈయన బృందంలో అజిత్ దోవల్ అండ్ సిడి సహాయ్ అనువారు కూడా ఉన్నారు. మనం అజిత్ దోవల్ గారిని గురించి ఎలా చెప్పుకుంటాం? ఆయన ఒక ఇండియా జేమ్స్ బాండ్ అని చెప్పుకుంటాం. వందలాది అంతర్జాతీయ సమస్యలను పరిష్కరించడంలో కీలకమైన ఇంటెలిజెన్స్ ఆఫీసర్గా ఈయనను గురించి మనం గొప్పగా చెప్పుకుంటాం. కానీ ఈ వెబ్ సిరీస్లో అజిత్ దోవల్ గారిని దాదాపుగా ఒక కమెడియన్ లాగా చూపించారు. సిరీస్లో అజిత్ దోవల్ గారి పాత్రను మనోజ్ పహ్వా అను యాక్టర్ పోషించాడు. ఇతను ఒక కమేడియన్ ఆర్టిస్ట్. రెండు వేల ఐదులో ఇతనికి బెస్ట్ కమేడియన్ ఆర్టిస్ట్ అవార్డు కూడా వచ్చింది. అంటే చూడండి, అజిత్ దోవల్ గారి లాంటి సీక్రెట్ సిబిఐ ఆఫీసర్ పాత్రని ఒక కమేడియన్కి ఇచ్చారు. ఈ కమేడియన్ ఈ వెబ్ సిరీస్లో ఒక వ్యాపారిలాగా టెర్రరిస్టులతో బేరసారాలు జరిపినట్టుగా చూపిస్తారు. సరే, మనం మళ్ళీ కథలోకి వస్తే, నేపాలులోని కాఠ్మాండ్లో ఫ్లైట్ టేకాఫ్ అయిన తర్వాత నలభై నిమిషాలకు హైజాక్కి గురయ్యింది. ఎందుకు పాకిస్తానీ టెర్రరిస్టులు ఇలా ఫ్లైట్ను hijack చేశారు అంటే, భారతదేశ జైళ్లలో ఉన్న కొందరు టెర్రరిస్టులను విడిపించుకోవడానికి చేశారు. ఫ్లైట్ hijack అయిన రోజు నుండి ఏడు రోజుల పాటు హైజాకర్స్ ఈ ఫ్లైట్ని తమ ఆధీనంలోనే ఉంచుకున్నారు. అహ్మద్ ఒమర్, సయీద్ షేక్, మసూద్ అజార్, ముస్తాక్ అహ్మద్ జర్గర్ మొదలైన భారతదేశ జైళ్లలో ఉన్న టెర్రరిస్టులను రిలీజ్ చేయాలని బేరం పెట్టారు. జైళ్లలో ఉన్న వీరికి రెండు వేల ఒకటి భారత పార్లమెంటుపై దాడి, Daniel Pearl kidnap and murder, రెండు వేల పదహారు పఠాన్కోట్ దాడి, రెండు వేల పంతొమ్మిది పుల్వామా దాడి మొదలైన చాలా అభియోగాలు వీరిపైన ఉన్నాయి. ఇలాంటి వారిని విడిచిపెట్టాలన్నది హైజాకర్ల డిమాండ్. hijack చేశాక ఫ్లైట్లో ఫ్యూయల్ అయిపోవడంతో ఫిల్ చేసుకోవడానికి మొదట పాకిస్తాన్లోని అమృత్సర్లో ఫ్లైట్ని ల్యాండ్ చేశారు. ఇక్కడ ఫ్యూయల్ని నింపడానికి లేటు చేయడం జరిగింది. ఈ లేటు చేసిన సమయంలో బందీలను విడిపించడానికి భారతదేశ హోంశాఖ చాలా ప్రయత్నించింది. అయితే హైజాకర్లు ఫ్యూయల్ నింపడానికి జరుగుతున్న లేటుకి ప్రతిగా ఒక జర్మన్ సిటిజన్ అయిన సత్నామ్ సింగ్ని మరియు భారత పౌరుడు రూపిన్ కత్యాల్ అనువారిని కత్తితో పొడిచి గాయపరిచారు. కత్యాల్ కొత్తగా పెళ్లి చేసుకుని హానిమూన్కి వెళ్ళి వస్తున్నారు. ఇతడు హైజాకర్ల కత్తిపోట్లకు అక్కడికక్కడే చనిపోయాడు కూడా. రూపిన్ కత్యాల్ చనిపోతూ పాపా పానీ పానీ అంటాడు. ఈ హృదయ విదారకమైన మాటలు ఆ తర్వాత దేశంలో చాలా సంచలనాన్ని కలిగించాయి. తర్వాత ఫ్లైట్ దుబాయ్లో ఆగినప్పుడు బందీలలోని ఇరవై ఏడు మందిని అక్కడ విడుదల చేశారు. తర్వాత ఫ్లైట్ని ఆఫ్ఘనిస్తాన్లోని కాందహార్కి తీసుకువెళ్లి అక్కడ టేకాఫ్ చేశారు. ఆఫ్ఘనిస్తాన్లో టేకాఫ్ చేశాక ఫ్లైట్లోని హైజాకర్లపై సీక్రెట్ ఆపరేషన్ జరపడానికి భారత ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నించింది. కానీ ఆఫ్ఘనిస్తాన్లోని తాలిబాన్ ప్రభుత్వం అలాంటి ఏ ఆపరేషన్ని కూడా జరపడానికి అనుమతిని ఇవ్వలేదు. దీంతో hijack అయిన ఏడు రోజుల తర్వాత భారతీయ జైళ్లలో ఉన్న ఉగ్రవాదులు ఎన్నో హింసాత్మక చర్యలకు పాల్పడిన మసూద్ అజర్, ఒమర్ షేక్, ముస్తాక్ జర్గర్లను విడిచిపెట్టడం జరిగింది. విడుదలైన వీరిని తాలిబాన్స్ తీసుకువెళ్లి పాకిస్తాన్ సరిహద్దుల్లో వదిలేశారు. తర్వాత hijack అయిన ఫ్లైట్లోని బందీలు అంతా విడుదలయ్యారు. ఇది షార్ట్గా I C eight fourteen flight hijack story. దీనినే ఇప్పుడు వెబ్ సిరీస్గా తీశారు. కానీ ఈ సిరీస్లో హిందూ దేవుడు శివుడి పేర్లను శంకర్, బోలా అన్న పేర్లను హైజాకర్లకు పెట్టి పిలిచారు. అజిత్ దోవల్ గారిని కమెడియన్ లాగా చూపించారు. హైజాకర్లను మానవత్వం ఉన్న మనుషులుగా, కొన్నిసార్లు వారినే హీరోలు అన్నట్టుగా చూపించారు. ఇలా చూపించారు కాబట్టి ఈ I C eight fourteen the Kandahar hijack web series controversy అయ్యింది. రూపిన్ కత్యాల్ని పాపం ఆయన భార్యతో సహా హనీమూన్కి వెళ్ళి వస్తున్నారు. కొన్ని గంటల్లో ఫ్లైట్ న్యూఢిల్లీకి చేరుకునేది. అలాంటి అతడిని చంపేశారు. మరో పదిహేడు మంది పైన కూడా దాడి చేసి గాయపరిచారు. జమ్మూ కాశ్మీర్ అండ్ ఇతర ప్రాంతాలలో హింసను సృష్టించి జైళ్లలో ఉన్న టెర్రరిస్టులను విడిపించడానికి హైజాకర్లు ఇలా చేశారు. వీరు హీరోలు ఎలా అవుతారు? మానవత్వం ఉన్నవారు ఎలా అవుతారు?
ఇలా తీయడానికి ఎలాగోలా సిరీస్ని పాపులర్ చేసుకునేందుకు హిందూ దేవుళ్లను అవమానించడానికి సిగ్గుండాలి కదా. ఇలాంటి రచయితలకు దర్శకులకు దమ్ము లేక ఇలాంటి నీచమైన controversy ని క్రియేట్ చేస్తూ ఉంటారు. అందుకే బాయ్కాట్ బాలీవుడ్, బాయ్కాట్ netflix అంటూ ఎక్స్లో ట్రెండ్ అవ్వడం జరిగింది. చివరికి netflix భారత ప్రభుత్వం ముందు తల వంచి మరోసారి ఇలా జరగకుండా జాగ్రత్త పడతాం, భారత సమాజంలోని ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా చూసుకుంటామంటూ అపాలజీ చెప్పాల్సి వచ్చింది. ఈ దిక్కుమాలిన తెలివేదో ముందే ఉండాలి కదా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్, జై భారత్.